మళ్ళీ ఎక్కుతున్నావు ఎందుకు?
జస్ట్ మిస్ ఇందాకలా కోతి వచ్చింది, మొత్తం అయిపోయిందిరా నాయన అనుకున్నాను.
పెద్దది చూసింది ఫ్రెండ్స్ ఇందాకలా, జస్ట్ మిస్ అసలు రాగునుండే అయిపోవు అరటిగెల మొత్తం దాని పండగ చేసుకుంది.
నేను చూడకపోయి ఉంటే తినే
అయితే నిన్నటి వీడియోలో అడిగాను కదా, దీన్ని కట్ చేయొచ్చా లేకపోతే చెట్టు మీదనే ఉంచాలా అని. కొంతమంది ఏమంటున్నారంటే చెట్టు మీద ఉంటేనే కాయ పండిన కాయ ఎక్కువ స్వీట్ ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు. అట్లా ఉంచుదాం అనుకుంటే ఇక కోతులను ఇట్లా కాపాడుకుంటూ ఉండాలి కోతుల ద్వారా, ఇది ఉండేటట్టు లేదు. ఆంటీ ఏమంటుందంటే, ఉమాదేవి ఆంటీ ఏమంటుందంటే, ఇది కట్ చేసి ఏదన్నా తట్టుబత్త సంచి లాంటిది ఉంటే దాంట్లో పెట్టి ఒక టూ డేస్ పక్కకు పెట్టండి, మొత్తం అన్నీ మక్కుతాయి అని చెప్పేసి అన్నారు. కట్ చేసి అయితే పక్కకు పెడతా, తట్టుబత్త అయితే లేదు, కట్ చేసి పక్కకు పెడతా.
నువ్వు దేని
అదృష్టం కొద్దీ మక్కినవి మక్కుతాయి, పోయినవి పోతాయి, చేసేది ఏం లేదు.
అది జాలిది ఫస్ట్.
వాడే కింద
చిన్న పడేయాలనా? ఓ ఆకు పోయిందబ్బా.
అదే ఊడతాయిలే అవి కామన్గా.
ఏమో
చాకు నువ్వు ఎందుకు పట్టుకుంటాను రిచ్చమ్మ?
ఎక్కువ పైకి ఎక్కువ పూర్తిగా అందదు. ఏయ్ మీరు పట్టుకోండి దాన్ని అంతే.
పట్టుకో లాగద్దు పట్టుకో.
ఆకులన్నీ ఇటు కిందికి వచ్చేస్తున్నాయి, పెద్ద పెద్దగా అయినాయి ఆకులు. మస్తు గుబురైంది ఫ్రెండ్స్ అసలు. మన ఊర్లో ఉన్నప్పుడు ఆ చెట్లు కనుక ఎంత గుబురయ్యేటియో, తీస్తూ ఉంటే మొలకలు వచ్చేటివి. సేమ్ ఇప్పుడు ఈ చెట్టు కూడా మొలకలు బాగా వస్తున్నాయి. అమ్మా
చేసిండే డాడీ
కొద్ది బరువు లేదేమే,
బరువు ఉంటుంది మరి అరటిగెల, అది తక్కువ వెయిట్ ఉంటుందా? చిన్న చిన్నదెంపు. అమ్మా
అమ్మో
ఏమో దాని పురుగులు
అమ్మా
కొద్ది బరువు లేదు, ఎంత బరువు ఆపుతుందా చెట్టు?
మరే పర్లేదమ్మా.
వాటర్ చూడు.
సొనగారుతుంది,
ఇగో దీనికి కూడా కారుతుంది.
సొనగారుతుంది. మస్తు బరువు ఉన్నది అమ్మా. కలపోయిందమ్మా చెట్టుకి. అమ్మా కలపోయింది.
అతికియేనా మరి మళ్ళా?
అందరు షాక్ అవుతున్నారు ఫ్రెండ్స్ అసలు. చెట్టు పెరిగి పెద్ద అయ్యి గెలేసిందంటే ఇక్కడ వాళ్ళు అయితే షాకింగ్గా చూస్తున్నారు.
డాడీ డాడీ ఇది ఒకటి తిన్నది కోతి.
తిన్నది మరి.
దీన్ని తీసేద్దాం దాన్ని. ఇగో ఫస్ట్ నేను వీటి గురించి ఆలోచించిన, ఇవన్నీ వేస్ట్ అవుతాయి కదా, మక్కవు కదా అనుకున్నా.
పండుతాయిలేమ్మా. ఇగో చిన్నవి పండవు మరి, ఈ చిన్నవి పండవు, ఈ పెద్దవి పండు.
అరటి కల్లా ఏంది ఇది?
అబ్బా కళ్ళ. ఏ సోనా అది ఉట్టిదే అరటి కళ్ళట.
సోనా డాడీ డాడీ నా మూతిని
తాగు. కుండ పెట్టినాడా? కుండ పెట్టినా?
ఎందుకు
కుండ పెడితే తాగే.
ఛీ,
చిన్నగా చిన్నగా.
జరగండి బిడ్డలే.
ఆ పువ్వు పువ్వు జాగ్రత్త, పువ్వు కావాలి.
పువ్వా కూర వండుతావా?
పువ్వు కావాలి.
ఏ పువ్వు కూర ఉంటుందా ఎక్కడైనా? ఉంటుంది.
పట్టుకో దాన్ని అయితే, పట్టుకోబా, అటు పట్టుకోబా, ఇక ఆడబెడదాంపా. పట్టుకోవడానికి ఉండని, పైన పట్టుకుంటావా? సొన కారుతుంది మరి. బా చెట్టు బోడగైందమ్మా.
కానీ మరి అసలు కొద్ది బరువు లేదు అసలు. నేను ఏదో క్యాజువల్గా లైట్ బరువు ఉంటుందిలే అను అనుకున్నా. అది అంటుతుంది పెద్దడా.
మార్కెట్కి తీసుకుపోదామా?
దానికి కూడా ఉండక్క
గోదాంకి తీసుకుపోయేద్దాంపా మన అరటిగేలని. పట్టుకోబా. ఏ డ్యామేజ్ వస్తున్నట్టుంది, ఒత్తుకపోతాయి కింద, సొనగారుతుంది.
ఏం అయ్యమ్మో,
ఒత్తుకపోతాయి మరి, కాయలు వేస్ట్ అయితే.
అంటుంది అది సోనా.
ఎంత? ఎంత?
కిందంట
మా కుక్క చూడండి ఫ్రెండ్స్, అబ్బా ఏదో ఒకటి ఎత్తే తింటుంది, ఈడు ఉంటుంది అంతే. ఇక పెద్దనేనే అమ్మ, పర్లేదు, అన్నీ జంటలు జంటలు ఉన్నాయి కాయలన్నీ.
మమ్మీ రెండు జంట రెండు జంట.
అన్నీ జంటలు జంటలు ఉన్నాయి. అది అడున్నని సొనా, అది ఎండిపోవాలా, జాగ్రత్తగా ఇన్నే ఉండాలి.
కోతి చూసి షాక్ అవుతుంది ఇక మళ్ళీ తర్వాత వచ్చి.
ఏ చెట్టు గెలుండే ఏది లేదు కదా అనుకుంటుంది అది కూడా. సైకిల్ తొక్కడానికేమో ప్లేస్ లేదా ఈడ.
ఎందుకు లేదు ప్లేస్?
ఈడెందుకు ప్లేస్ లేదు?
అటు రోడ్ ఎక్కితే, సీసీ రోడ్ ఎక్కితే ప్లేస్ ఉంటుంది,
ఇల్లెందు రూమ్లో మాట్లాడినట్టు మాట్లాడతాను నువ్వు. ఈడ ప్లేస్ లేదు అటు అంతే
సీసీ రోడ్ ఎక్కితే ప్లేస్ ఉంటుంది, ఈడ లేదు మరి.
తొక్కుకోవచ్చు మరి సీసీ రోడ్డు కాడికి పోయి.
పార్కింగ్ చేస్తా.
ఎందుకు అది క్లాత్ వేడైనాయి, సౌండ్ వస్తుంది.
ఎందులో వేస్తాను అబ్బా? ఏ ఎల్ల ట్రైలా?
ట్రే తెచ్చినమ్మ ఇక
ఓ కరెక్టే, అట్టి పనుల ట్రైనే అది కూడా.
ఫ్రూట్స్.
ఆ బత్త వేస్తే ఏం కదా మరి, వేడి వేడి ఏదో హీట్ ఉంటుంది అది బత్త.
మరి ఏం చేద్దామంటావు? ఇది ఇప్పుడైతే ఇందులో వేసి పెడతా, తర్వాత వెనకాల వాళ్ళ తట్టు బస్తాలు కనబడ్డాయి నాకు.
వద్దులే కానీ ఇదే పెట్టి చాలు. లేస్తుందా? అట్లా కాదు, ఆ కోస ఈ కోస పట్టుకో. ఆగు నేను పట్టుకుంటా ఒక సైడ్.
అమ్మో తక్కువ బరువు లేదమ్మా నిజంగా, ఎట్లా తీసినావు?
అటు సైడ్ పట్టుకో.
మా డాడీ
పట్టిద్దా?
ఉయ్యాల కనుక పాపను బండ పెట్టినట్టు బండ పెడతాను.
ఓ కరెక్ట్ కూర్చోట్లేదు బా.
ఇక ఉండని అంతే ఇక, అంతేనే వత్తగే
తెంపుదామా మరి కొన్ని కాయలు?
వద్దొద్దా?
వత్తది, ఫ్రీగానే ఉండని.
కొన్ని కాయలు తెంపుదామా మరి?
వద్దు. ఓ అడుగున్నా తర్వాత పెడదాంలే.
గేటు తీసిన
పువ్వు కూడా.
పువ్వులే, నేను తర్వాత తీస్తా దాన్ని. కానీ
ట్రైన్ నిండిందిగా,
సోనా పగులుతుంది అది.
కడగాలి అది.
ఇంకా కారుతుందమ్మా. ఇంట్లో పెడతారు మరి, ఇంట్లో కాగడ మళ్ళీ చెట్టు ఇగో ఇక్కడ పెట్టినాం ఫ్రెండ్స్. ఇక చూడండి ఇక్కడ పెట్టినాం అనమాట. కరివేపాకు చెట్టు ఏమో అటు వెనకాల పెట్టినాం.